నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణలో ప్రధానంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా ఇవాళ పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధమవుతున్నాయని చెప్పుకోవాలి. సో ఇక మెజార్టీ కూడా గెలిపే లక్ష్యంగా తెలంగాణలో అన్ని రాజకీయ పార్టీలు, మరీ ముఖ్యంగా జాతీయ పార్టీలు కొంత కార్యాచరణ కూడా మొదలుపెట్టినటువంటి పరిస్థితి. ఓవైపు కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు అభ్యర్థుల ఎంపికపై కూడా సమావేశాలు కూడా నిర్వహిస్తున్నాయి. దానికి తోడుగా బీజేపీ కూడా అభ్యర్థుల ఎంపికపైన కొంత ఫోకస్ చేసింది. ఇట్లాంటి సందర్భాల్లో telangana bjp పార్టీ కూడా కొంత అభ్యర్థుల ఎంపికపైన కసరత్తు చేస్తోంది. ఒక ఆల్మోస్ట్ ఆల్ కొన్ని నియోజకవర్గాల మీద ఫైనల్ కూడా అయింది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో చేసినటువంటి తప్పులు లోక్సభ ఎన్నికల్లో రిపీట్ కాకుండా అభ్యర్థుల ఎంపికపై పూర్తి స్థాయిలో ఫోకస్ చేస్తుంది. మరోవైపు అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా బీజేపీ అత్యవసర సమావేశాలు కూడా ఏర్పాటు చేయాలనుకుంటుంది. ఇవాళ రేపు కూడా భేటీలు జరిగే అవకాశాలు ఉన్నట్టు కూడా కొంత సమాచారం ఉంది. అయితే సమావేశాల్లో మండల అధ్యక్షులు ఆ పై స్థాయి ఉన్నటువంటి నేతలకు కూడా ఆహ్వానం అందినట్లు కూడా మనకి ఇప్పటికే కొంత బీజేపీ పార్టీ నుంచి సమాచారం ఉంది. అయితే పార్లమెంట్ అభ్యర్థి ఎవరైతే బాగుంటుందనే అంశం పైన అభిప్రాయ సేకరణ చేసి మరోవైపు ఓవైపు బీజేపీ పార్టీ కొంత సర్వేలు చేయించుకోవడం, మరోవైపు పార్లమెంట్ వారీగా అభిప్రాయ సేకరణ రాష్ట్ర పదాధికారుల టీములతో కూడా కొంత తెప్పించుకుంటుంది. కొన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో అభ్యర్థి ఏదైతే అభిప్రాయ సేకరణకు కొంతమంది సీనియర్ నాయకులను కూడా కేటాయించి అభిప్రాయ సేకరణలు చేస్తున్నారు. సో ఇవాళ క్యాండిడేట్లు ఎవరుంటే బాగుంటుంది, గెలిచే అభ్యర్థులే ఉండాలి అని కొంత ఫోకస్ చేస్తున్నటువంటి తరుణంలో కొంత బీజేపీ పూర్తి స్థాయిలో బీజేపీ, కాంగ్రెస్ రెండు కూడా కొంత రెండు పార్టీలు బీసీ గాలాన్ని వినిపిస్తోంది, బీసీ గలం ఎత్తుకుంది. ఖచ్చితంగా ఇవాళ బీసీ నినాదం తెర మీద తీసుకొస్తుంది. ఎందుకంటే గత ఎన్నికలు అంటే అసెంబ్లీ ఎన్నికల్లో మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు కనుక చూస్తే ఖచ్చితంగా కూడా అరవై నాలుగు సీట్లతో గెలిచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అంటే సిపిఐ కూడా కలుపుకుని అరవై ఐదు. అయితే అరవై ఐదు స్థానాలతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అందులో గెలిచినటువంటి బీసీలు ఎంతమంది అనే చర్చ ప్రధానంగా తెలంగాణ రాజకీయాల్లో ఉంది. మరీ ముఖ్యంగా బీసీ సామాజిక వర్గాల్లో కూడా కొంత విస్తృతంగా వినిపిస్తోంది. అత్యధికంగా కాకుండా పూర్తి స్థాయిలో గెలిచినటువంటి బీసీలు టికెట్లు కేటాయించినటువంటి సందర్భాలు కూడా బీసీలకు తక్కువ, మరీ ముఖ్యంగా గెలిచినటువంటి ఎమ్మెల్యేలు మరీ తక్కువ బీసీ సామాజిక వర్గం నుంచి. అయితే ఇట్లాంటి సందర్భాల్లో గత ఎన్నికల్లో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో బీసీ సీఎం నినాదం అంటే బీసీ సీఎం అభ్యర్థి ఉంటారు అంటూ కూడా బీజేపీ తెర మీద తీసుకొచ్చింది. మరోవైపు అదే బీసీ నినాదం ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కొంత ఖచ్చితంగా పూర్తి స్థాయిలో గెలవడానికి కారకులు అవుతుంది, మెజార్టీ స్థాయిలో గెలిచే అవకాశాలు ఉంటుందని కూడా బీజేపీ నమ్ముతోంది. ఇవాళ బీసీ నినాదం మరొకసారి బీజేపీ తెర మీద తీసుకొస్తుంది. ఎందుకంటే ప్రయోగాత్మకంగా చాలా పార్లమెంట్ స్థానాల్లో బీసీలకు టికెట్లు కేటాయించే అవకాశాలు బీజేపీలో ఉన్నట్టుగా కూడా మనకు విశ్వసనీయ సమాచారం అందుతుంది. మరి మరోవైపు ఇక కాంగ్రెస్ పార్టీ విషయం తీసుకుంటే బహిరంగంగానే రేవంత్ రెడ్డి తాజాగా జరిగినటువంటి పీఏసీ మీటింగ్లో బహిరంగంగా చెప్తున్నాడు, బీసీలకు ఎక్కువ టికెట్లు కేటాయించాలి, అసెంబ్లీలో కేటాయించలేకపోయారు ఆయన బహిరంగంగానే ఒప్పుకుంటున్నాడు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఒకసారి కొన్ని నియోజకవర్గాల్లో మనం ఆ ఈక్వేషన్స్ ఎట్లా ఉన్నాయని చూసే ప్రయత్నం చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే భువనగిరి నియోజకవర్గం తీసుకుంటే బూరా నర్సయ్య గౌడ్కి బీజేపీ టికెట్ కేటాయిస్తుంది. మాజీ ఎంపీ, ఆయన గతంలో ఒకసారి ఎంపీగా ఉన్నాడు. ఆయన మునుగోడు కోసం కూడా కొంత తీవ్ర స్థాయిలో ఆయన అండ రాజగోపాల్ రెడ్డికి అండగా ఉన్నాడు. పెద్ద ఎత్తున కొంత మైక్రో లెవెల్ పోల్ మేనేజ్మెంట్లో కూడా చాలా క్రియాశీలకంగా పనిచేశాడు. గతంలో ఎంపీగా అనుభవం ఉంది కాబట్టి మరొకసారి ఆయన్నే రంగంలో దింపే అవకాశం ఉంది. సో ఇక్కడ ఎందుకంటే ఇక్కడ నల్గొండలో ప్రధానంగా ఉమ్మడి నల్గొండలో అన్ని నియోజకవర్గాలు భువనగిరి తీసుకున్న నల్గొండ తీసుకున్న కొంత రెడ్లు ఎక్కువగా ఉంటారు. మరోవైపు వాళ్ళ వాళ్ళ ఆధిపత్యం వాళ్ళ ప్రాతినిధ్యం ఎక్కువగా ఉంటుంది. వైపు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ రెడ్లకే టికెట్లు ఎక్కువ శాతం కేటాయించే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి సందర్భాల్లో బూర నర్సయ్య గౌడ్ కనుక ఖచ్చితంగా కూడా భువనగిరి నుంచి టికెట్ కేటాయిస్తే కొంత గెలుపు అవకాశాలు ఈజీగా ఉంటాయి. గౌడ్ సామాజిక వర్గం చెందినటువంటి బూర నర్సయ్య గౌడ్కి కొంత బీసీ ఓట్ బ్యాంక్ అంతా కన్సల్ట్ అయ్యే అవకాశం ఉందనేది బీజేపీ యొక్క భావన. మరోవైపు మల్కాజ్గిరి నియోజకవర్గం తీసుకున్నా కూడా అక్కడ ఈటల రాజేంద్రని ప్రధానంగా పోటీలో నిలపాలనే ఒక ప్రయత్నం బీజేపీ పార్టీ చేస్తుంది. మరీ ముఖ్యంగా అత్యధికంగా కొంత పోటీలో చాలా మంది ఉన్నప్పటికీ కూడా మల్కాజ్గిరి నుంచి కొంత ఈటల రాజేందర్ వైపే బీజేపీ అధిష్టానం మొగ్గు చూపే అవకాశం కనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ మల్కాజ్గిరి నుంచి ఈటల ఎంపీగా అభ్యర్థిగా బీజేపీ నుంచి పోటీ చేయడం ఆల్మోస్ట్ ఆల్ కన్ఫర్మ్ అయింది పార్టీలను కూడా మనకు సమాచారం అందుతుంది. సో ఆయన కూడా బీసీ అభ్యర్థి. మరోవైపు అక్కడ కొంత ఓసీలకు కనుక ఇతర పార్టీలు టికెట్లు ఇస్తే కొంత బీసీ ఓట్స్ కూడా కన్సల్టెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. మరోవైపు అయోధ్య రామ మందిరం అంశం కూడా కొంత బీజేపీకి ఈసారి కలిసి వచ్చే అవకాశం ఉంది ఎన్నికల్లో. ఇట్లాంటి సందర్భాల్లో ఇక నల్గొండ విషయం తీసుకుంటే కూడా అక్కడ నల్గొండ పార్లమెంట్లో కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు కూడా రెడ్లకు టికెట్ కేటాయించే అవకాశంలో కొంత కొంత వ్యూహాత్మకంగా మరియు మరోవైపు ప్రయోగాత్మకంగా కూడా అని చెప్పుకోవాలి. బీసీ ఎన్ఆర్ఐగా ఉన్నటువంటి నేత రంజిత్ యాదవ్కి బీజేపీ కొంత రంగంలో దింపే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే అనేక సర్వేలు, అనేక వడపోతల తర్వాత బీజేపీ రంజిత్ యాదవ్ని పూర్తి స్థాయిలో ఎన్ఆర్ఐగా ఉన్నారు. మరోవైపు అత్యంత ప్రజా సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి ఆ నియోజకవర్గంలో, కొంత బీసీ సామాజిక వర్గం కాబట్టి ఖచ్చితంగా బీసీ ఓట్లు అంటే అత్యధికంగా నల్గొండలో బీసీలు ఎక్కువ కాబట్టి ఆ బీసీ బిడ్డలందరూ కూడా రంజిత్ యాదవ్కి అండగా ఉంటారు అనే ఒక ఈక్వేషన్ తోటి రంజిత్ యాదవ్ని రంగంలో దింపుతోంది బీజేపీ. సో ఇక చేవెళ్ల నుంచి కూడా కొండా విశ్వేశ్వరరెడ్డిని రంగంలో దింపాలనుకుంటుంది. ఎందుకంటే అక్కడ వాళ్ళు బీసీలు పెడుతున్నారు కాబట్టి దానికి కౌంటర్గా ఇవాళ మాజీ ఎంపీగా ఉన్నటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డిని, మరోవైపు ఎందుకంటే ఇక్కడ చేవెళ్ల నుంచి చూసుకుంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రఘునాథ్ యాదవ్ని ఆల్మోస్ట్ ఆల్ కన్ఫర్మ్ అయిపోయింది. రఘునాథ్ యాదవ్ పూర్తి స్థాయిలో గతంలో శేర్లింగంపల్లి అసెంబ్లీకి ప్రయత్నాలు చేసినప్పుడు కూడా అక్కడ టికెట్ కేటాయించలేదు కాంగ్రెస్ పార్టీ. ఆ సింపతి, మరోవైపు ఆయన కొంత ప్రజాసేవ ఎప్పటి నుంచో ప్రజల్లో సేవ చేస్తున్నాడు కాబట్టి, అనేక ఆయన ట్రస్ట్ ద్వారా సేవలు అందిస్తున్నాడు కాబట్టి కొంత పార్లమెంట్ అయితే కొంత చదువుకున్నటువంటి విద్యావంతుడు, అర్హత గలవాడు. మరోవైపు పెద్ద ఎత్తున కొంత కాంగ్రెస్ పార్టీలో రీసెంట్గా పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి సందర్భంగా కొంత ఆయన కాంగ్రెస్ పార్టీలో మంచి సంబంధాలు ఉన్నాయి, ఆ ప్రజలు అక్కడ ఉన్నటువంటి ఆ నియోజక ప్రజలతో కూడా సంబంధాలు ఉన్నాయి. మరోవైపు శేర్లింగంపల్లి నియోజకవర్గం మొత్తం కూడా రఘునాథ్ యాదవ్కి కొంత అండగా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా కూడా పార్లమెంట్ కూడా శేర్లింగంపల్లి నియోజకవర్గం కూడా చేవెళ్ళ పార్లమెంట్లో ఉంటుంది కాబట్టి ఆ ఆ ఈక్వేషన్ ద్వారా ఓవైపు ఇప్పటికే వికారాబాదు, పరిగి ఇవన్నీ కూడా కొంత చేవెళ్ళ కిందకి వస్తే అవన్నీ కూడా కాంగ్రెస్ బెల్ట్. సో ఇవి కూడా కలిసి వస్తే ఖచ్చితంగా రఘునాథ్ యాదవ్ని బరిలో దింపాలని కూడా కొంత కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఆల్మోస్ట్ ఆల్ ఫైనల్ అయినట్టుగా తెలుస్తుంది. మరోవైపు చేవెళ్ళలో రంజిత్ రెడ్డి, సో కొండా విశ్వేశ్వరరెడ్డి, రంజిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ బీసీ అభ్యర్థుల రంగంలో దింపుతుంది చేవెళ్లలో. సో ఇక ఖమ్మంలో కూడా సేమ్ ఇట్లాంటి సిచ్యువేషన్ ఉంది అక్కడ. ఎందుకంటే ఖమ్మం నుంచి పెద్ద ఎత్తున పోటీ ఉన్నప్పుడు కూడా పొంగులేటి ప్రసాద్ రెడ్డి అక్కడి నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి రేవంత్ రెడ్డి అత్యంత సన్నిహితంగా ఉన్నారు. మరోవైపు అధిష్టానం సోనియా గాంధీతో తాజాగా రేవంత్ రెడ్డి వెళ్ళి కలిసిన సందర్భాల్లో కూడా Ponguleti Srinivas Reddy, C M Revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka ఈ ముగ్గురే వెళ్ళి సోనియాతో ఇరవై నిమిషాల పాటు చర్చించారు. సో అంటే అధిష్టానం పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఎంత వాల్యూ ఇస్తుందో ఆ భేటీ ద్వారా అర్థమవుతుంది. సో ఖచ్చితంగా కూడా ఆ కుటుంబానికి మరొకసారి ఖమ్మం టికెట్ లభించే అవకాశాలు ఉన్నాయని చర్చ జరుగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో పొంగులేటి ప్రసాద్ రెడ్డి ఖమ్మం పార్లమెంట్ ఇప్పటికే ఆశావాహాలుగా ఉన్నారు. ఆయన గతంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆ గెలుపు సందర్భం కూడా ఆయనే క్రియాశీలకంగా గ్రౌండ్ వర్క్ చేశారు. ఇప్పుడు మరొకసారి ఆయన ప్రసాద్ రెడ్డి సొంతంగా రాజకీయాల్లోకి, ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాడు కాబట్టి ఖచ్చితంగా ప్రసాద్ రెడ్డిని బరిలో దింపాలి ఖమ్మం పార్లమెంటు అనేది కొంత కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. అయితే రేవంత్ రెడ్డి మాత్రం కొంత సోనియా గాంధీని అక్కడి నుంచి పోటీ చేయించాలని కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే సోనియా గాంధీ అక్కడి నుంచి నిలబడితే పెద్ద ఎత్తున కొంత వేవ్ క్రియేట్ అవుతుంది telangana కాబట్టి సౌత్ ఇండియా మొత్తం కాంగ్రెస్ పార్టీ వేవ్ క్రియేట్ చేసినట్టు అవుతుంది అనేది ఒక రేవంత్ రెడ్డి భావన. మరోవైపు రేవంత్ రెడ్డి కూడా పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కొంత, ఎందుకంటే ఈ గ్యారంటీల హామీ కానీ లేకుంటే బీఆర్ఎస్ ట్రాప్లో పడి ఓటర్లు ఎవరన్నా కొంత కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకుండా ఉన్నప్పటికీ కూడా సోనియా గాంధీ వస్తే అదంతా కవర్ అయిపోతుంది. మరోవైపు పార్లమెంట్లో ఒకవేళ అసెంబ్లీలో గెలిచి పార్లమెంట్లో కనుక మెజారిటీ రాకపోతే ఆ ఇమేజ్, ఆ బ్యాడ్ మార్కు, ఆ మార్క్ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి మీద పడే అవకాశాలు ఉంటాయి. అది ఖచ్చితంగా భవిష్యత్తులో అధిష్టానం నుంచి కూడా పెద్దగా telangana లీడర్లని పట్టించుకునే అవకాశాలు ఉండవు. సో ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి వేవ్కి సోనియా గాంధీ తోడైతే రెట్టింపు ఉత్సాహంతో అందరూ పనిచేస్తారు, ఎక్కువ శాతం గెలిచే అవకాశాలు ఉంటాయనేది రేవంత్ రెడ్డి యొక్క వ్యూహం. ఇట్లాంటి సందర్భాల్లో ఇక్కడ ఖమ్మం నుంచి ఖమ్మం పార్లమెంటుకు బీజేపీ అభ్యర్థిగా దేవకి వాసుదేవరావుని ఇవాళ రంగంలో దింపుతోంది బీజేపీ పార్టీ. ఆయన గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా పోటీ చేశాడు. ఆయన్నే ఆల్మోస్ట్ ఆల్ బీజేపీ నుంచి ఫైనల్ అయినట్టుగా కూడా కొన్ని మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో కొంత బీసీ ఓట్ బ్యాంకుని కన్సాలిడేట్ చేసే దిశగా బీజేపీ అడుగులేస్తుంది. ఖచ్చితంగా బీసీ నినాదంతో ఇవాళ పార్లమెంట్లో అత్యధికంగా గెలవాలనే ఒక లక్ష్యంతో బీజేపీ ముందుకెళ్తోంది. మరీ ముఖ్యంగా కొంత అయోధ్య రామ మందిరం అంశం కూడా కొంత కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ అయోధ్య రామ మందిరం అంశం బీజేపీ ఖాతాలో వేసుకునే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. సో ఇక ప్రయోగాత్మకంగా ఏదైతే రంజిత్ యాదవ్కి టికెట్ అవకాశం నల్గొండ నుంచి కానీ లేకుంటే ఇవ్వబోతుందా బీజేపీ పార్టీ, ఖచ్చితంగా కూడా బీసీ నినాదం ఎంత మేరకు ఇవాళ బీజేపీ పార్టీకి పార్లమెంట్ ఎన్నికల్లో కలిసి వస్తుంది అనేది మాత్రం కొంత చూడాలి. అయితే ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతోంది. బీసీ సామాజిక వర్గాల్లో మాత్రం ఖచ్చితంగా బీసీలకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు రాజకీయ పార్టీలు అనేది మాత్రం ప్రధానంగా ఇవాళ చర్చకున్నటువంటి నేపథ్యంలో కొంత పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ కొంత బీసీ నినాదం ఎత్తుకోవడం, పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతుంది. అయితే ఈ చర్చ కేవలం పార్లమెంట్ ఎన్నికలకు సన్నాహకంగానే కనిపిస్తుందా, లేకుంటే అభ్యర్థుల ప్రకటన కూడా బీజేపీ బీజేపీ అయితే చెప్పిన మాట ప్రకారం నిలబడుతుంది, ఆ అభ్యర్థులకు కేటాయిస్తారు. ఎందుకంటే ఇప్పుడు మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ని కాదని వేరే అభ్యర్థికి ఇచ్చే అవకాశాలు లేవు, మరోవైపు రంజిత్ యాదవ్ని కాదని వేరే పార్టీ వాళ్ళకు కూడా వేరే నేతలకు ఇచ్చే అవకాశాలు లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ మాట నిలబెట్టుకుంటుందా నిలబెట్టుకోదనే చర్చ. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల సందర్భం కూడా సాక్షాత్ ప్రతి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పార్లమెంటుకి రెండు అసెంబ్లీ స్థానాలు బీసీలకు కేటాయిస్తామని ఆయన స్వయంగా పలు దఫాలు చెప్పాడు. పెద్ద ఎత్తున బీసీ లీడర్లు అందరూ మొబిలైజ్ అయ్యారు, మీటింగ్లు పెట్టారు, వినతి పత్రాలు ఇచ్చారు, అధిష్టానం చెప్పుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే క్యాండిడేట్ డిక్లరేషన్ టైంలో, క్యాండిడేట్ అనౌన్స్మెంట్ టైంలో బీసీలకు న్యాయం జరగలేదు కాంగ్రెస్ పార్టీ అని ఖచ్చితంగా అందరూ చెప్పుకుంటున్నారు. అది ఖచ్చితంగా చెప్పుకోవాలి కూడా, ఎందుకంటే న్యాయం జరగలేదు కాబట్టి. సో ఇట్లాంటి సందర్భాల్లో బీసీ నినాదం తెర మీదకి తీసుకొస్తున్నారు. అది చివరిదాకా ఉంటుందా? అభ్యర్థుల ప్రకటనలో కూడా బీసీలకి నిజంగానే వీళ్ళు చెప్తున్నట్టుగా పెద్దపీట వేస్తారా, లేదంటే మరి బీసీలు కూడా వాళ్ళని గెలుపు గెలుపొందేకి కొంత దోహదపడతారా? ఇవన్నీ కూడా మన ముందున్నటువంటి ప్రశ్నలు. ఖచ్చితంగా ఇవన్నీ క్లారిటీ రావాలంటే పార్లమెంట్ ఎన్నికల దాకా వెయిట్ చేయాలి. For more videos please watch hashtag.